సందర్భాన్ని బైబిల్ నుండి ఆలోచిద్దాము. ఈరోజు మనం నేర్చుకునే అంశము స్త్రీల అంతరంగం గురించి బైబిల్ చెప్పిందా అనేది మనము ఆలోచిద్దాము. మరలా చెబుతున్నాము, అంటే మీ అంతరంగం గురించే, స్త్రీలంటే మీ అంతరంగం గురించే బైబిల్ చెప్పిందా అన్నది చాలా జాగ్రత్తగా మనం అందరం కూడా ఆలోచిద్దాము. రైట్. అంతరంగం అనగానే అంతరంగం అనగానే అదేంటంటే మనస్సు. అంతరంగం అంటే ఏంటమ్మా? మనస్సు. ఈ అంతరంగము అనగానే ఇన్నర్ ఫీలింగ్స్ అన్నమాట. ఏంటి అమ్మా ఇన్నర్ ఫీలింగ్స్? అవి ఎవరికి తెలియదు. ఇన్నర్ ఫీలింగ్స్ అంటే లోపల ఆలోచన అంటాం కదా. అంటే పైకి ఒకలాగా ఉంటాము, లోపల ఇంకొక ఆలోచన ఉంటారు. అందుకే అంటారు కదా, ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో చెప్పలేము, ఏ మనిషి మనసులో ఏముందో మనము చెప్పలేము. ఒకవేళ మనసులో తిట్టుకునేది బయట వినబడింది అనుకో, ఏనమ్మా ఇక్కడ నేను మనసులో తిట్టుకునేది మీకు వినబడింది అనుకో, ఎట్లుంటుందమ్మా? మనసులో తిట్టుకుంటే మీకు వినబడింది అనుకో ఎట్లుంటుందమ్మా? దాన్ని ఏమంటారంటే అంతరంగము, ఇన్నర్ ఫీలింగ్స్ అంటారు. అందుకే ఏమన్నారు అంటే పెద్దలు ఏం చెప్పారంటే, ఒక తేలుకు తోకలో విషం ఉంటుందట, పాము తలలో ఉంటుందట, మనిషికి ఏమన్నారమ్మా? నిలువెల్లు విషం అన్నారు. ఎందుకు ఆ మాట అన్నారు అంటే మనం ఆలోచన చేయగలిగితే ఒక పులి గురించి మనం చెప్పొచ్చు, ఒక తేలు అంటే కొడుతుందని మనం చెప్పొచ్చు, ఒక పాము అంటే అది కాటేస్తుందని చెప్పొచ్చు. కానీ మనిషి ఎలాంటి వాడో, అతని అంతరంగ స్వభావం ఎలాంటిదో, ఎప్పుడు మనిషి మైండ్ ఎలా ఉంటుందో అది మనం చెప్పలేము, అది మనం చెప్పలేము. అందుకే ఏమన్నారు అంటే అంతరంగ స్వభావము. ఒక కవి మాట్లాడుతూ ఏమన్నారు అంటే, ఒక కవి మాట్లాడుతూ బావి యొక్క లోతు తెలుసుకోవచ్చట, బావి ఎంత లోతుగా ఉందో తెలుసుకోవచ్చట, నది ఎంత లోతుగా ఉందో తెలుసుకోవచ్చు, సముద్రం ఎంత లోతుగా ఉందో తెలుసుకోవచ్చు, కానీ కానీ స్త్రీ యొక్క గుండె లోతు మాత్రము ఎప్పటికీ తెలుసుకోలేదట. స్త్రీ యొక్క గుండె లోతు ఎప్పటికీ ఎప్పటికీ తెలుసుకోలేము అని చెప్పాడు. ఎందుకంటే ఏ టైంలో ఎలా ఉంటారో చెప్పలేము, ఏ టైంలో ఎలా ఉంటారో, ఎలా మాట్లాడతారో అది మనము చెప్పలేమని మనం గెలిచేయలేము. అందుకే బైబిల్ స్త్రీల యొక్క అంతరంగ స్వభావం గురించి చెప్పిందంటే బైబిల్ గ్రంథంలో దేవుడు రాయించాడు. ఏమని రాయించాడు? అసలు ఎలా ఉంటుంది అంతరంగ స్వభావం అన్నప్పుడు ఇక బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి మనం చూడగలిగితే ఏమని చెప్పారు అంటే నమ్మ శాస్త్ర ప్రపంచం ఏం చెప్పిందంటే, ఒక మనిషి సగటున ప్రతిరోజు డెబ్బై వేల ఆలోచనలు కలిగి ఉంటాడు. ఎన్ని వేల ఆలోచనలు అన్నా? ఒక మనిషి సగటున ప్రతిరోజు డెబ్బై వేల ఆలోచనలు చేస్తాడట, డెబ్బై వేల ఆలోచనలు చేస్తాడట. అందుకే బైబిల్ గ్రంథంలో ఏమని రాయబడిందో మీరు చూడగలిగితే సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము, అందరూ కూడా సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాము.
నరుని హృదయం
నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును,
యెహోవా యొక్క తీర్మానమే.
యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. నరుని యొక్క హృదయములో ఆలోచనలు అనేకములు పుట్టును. అనేకములు అంటే ప్రతి మనిషి ప్రతిరోజు ఒక డెబ్బై వేల ఆలోచనలు ఆలోచిస్తారట. డెబ్బై వేలు డెబ్బై వేలు డెబ్బై వేలు. అందుకే మనుషుల ఆలోచన మీరు ఆలోచన చేయగలిగితే ఎలా ఉంటుందంటేనమ్మా, ఇప్పుడు ఖాళీ నడుచుకుంటూ వెళ్తున్నాడు అనుకో, ఏమనుకుంటాడు? నాకు సైకిల్ ఉంటే బాగుంది అనుకుంటాను అనుకుంటాడమ్మా? బాగున్నాను. ఇప్పుడు సైకిల్ ఉంది, సైకిల్ ఉన్న తర్వాత ఏమనుకుంటాడు? బైక్ ఉంటే బాగుంది అనుకుంటాడు. బైక్ ఉంది, బైక్ ఉన్నవాడు ఏమనుకుంటాడు? నాకు కారు ఉంటే బాగుంది అనుకుంటాడు. నాకు కారు ఉంది, నాకు కారు ఉంది, కార్లలో ఇంకా రకరకాల కార్లు, లక్షల కోట్లు ఉన్నాయి కార్లలో, కిరాయిలో ఉందనుకోండి, ఏముంటే బాగుంది, నాకు ఒక సొంత ఇల్లు ఉంటే బాగుండు, నాకు ఒక అపార్ట్మెంట్ ఇల్లు. అంటే ఇలా మనము మనిషి యొక్క ఆలోచన మనం ఆలోచన చేయగలిగితే, అందుకే అంటున్నాడు అక్కడ, ఏమంటున్నాడంటే నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును, అనేకమైన ఆలోచనలు పుట్టును. అయితే యెహోవా యొక్క తీర్మానమే స్థిరము, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము, స్థిరము. మనం ఆలోచన చేయగలిగితే ఒక మనిషి ఎలాంటి వాడో మనం చెప్పాలి అంటే అది అతనికి తెలుసు, రెండవది దేవుడికి తెలుసు. అంతేనమ్మా? ఇప్పుడు నేను ఎలాంటి వాడో నాకు తెలుసు, రెండోది ఎవరికి తెలుసు? దేవుడికి తెలుసు. ఒక వ్యక్తి ఎలాంటి వాడో మనం చెప్పగలము అంటే, ఎప్పుడు చెప్పగలము అంటే వారి ప్రవర్తన, వారి ప్రవర్తన, వారి ప్రవర్తనను బట్టి ఇతను మంచివాడు లేదంటే ఇతను చెడ్డవాడు అని మనం చెప్పవచ్చు. కానీ మనం ఆలోచన చేయగలిగితే దేవుడి కథ ఏం తెలుసు అన్నప్పుడు మన హృదయం తెలుసు అట దేవుడికి. అందుకే ఏమన్నాడు దేవుడు? మనుషులు పై రూపంలో చూస్తారు కానీ దేవుడు హృదయం అంతరంగ స్వభావాన్ని చూసే దేవుడు. కాబట్టి మరి ఏం చెప్పింది బైబిల్ అన్నప్పుడు, బైబిల్ గ్రంథంలో ఈ మైండ్ ఎలా ఉంటుంది, మనుషుల యొక్క మైండ్ ఎలా ఉంటుంది, వారి అంతరంగ స్వభావం ఎలా ఉంటుందో మనం చూడగలిగితే, ఇక ఒక్కొక్క వచనాన్ని చాలా జాగ్రత్తగా మనం ఆలోచిద్దాం. ముందుగా ఆదికాండంలోకి వెళ్దాము. ఆదికాండము ఆదికాండము మూడవ అధ్యాయము. ఇక్కడ సందర్భము ఏంటి అన్నప్పుడు, ఇక్కడ సందర్భం ఏంటి అన్నప్పుడు, సాతాను లేదంటే సర్పము, సర్పము అవ్వతో మాట్లాడక ముందు ఉన్న ఆ ఆలోచన అంటే ఆ అంతరంగ స్వభావం వేరు. ఎప్పుడైతే సర్పము అవ్వతో మాట్లాడిందో అప్పుడు ఆమె యొక్క మనస్సు వేరుగా ఉంది. ఇప్పుడు ఎలా ఉందన్నప్పుడు మూడో అధ్యాయము మొదటి వచనం నుండి మనం ఆలోచిద్దాము.
దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను.
ఆ సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను.
అది ఆ స్త్రీతో, ఇది నిజమా?
ఇది నిజమా?
ఈ తోటలో చెట్లలో దేని ఫలములనైనా మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను.
ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని అని అడిగాను.
అందుకు స్త్రీ, ఈ తోట ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును.
అందుకు స్త్రీ, మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న
అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గురించి దేవుడు
చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను.
మీరు చావకుండునట్లు వాటిని తినకూడదని వాటిని ముట్టకూడదని చెప్పెనని సర్పముతో అనెను.
అంటే సర్పము మాటలాడనంత వరకు అవ్వ యొక్క అంతరంగ స్వభావం వేరు. ఏమని చెప్పిందంటే, అయ్యా వాటిని తాకొద్దు, వాటిని ముట్టుకోవద్దని దేవుడు మాకు చెప్పాడు, దేవుడు మాకు చెప్పాడు. ఒకవేళ ముట్టుకుంటే ఏమైంది? ఏమైందని చెప్పిందమ్మా? తిన్న దినమున మీరు ఏమవుతారని చెప్పాడు దేవుడు? మీరు చస్తారు అని చెప్పాడు. ఇప్పుడు అప్పుడప్పుడు మనము ఇదివరకు పెద్ద పెద్ద ఈ ట్రాన్స్ఫార్మర్స్ ఉంటాయి కదమ్మా, ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఒక పుర్రె బొమ్మను రెండు ఇలా ఎలుకలు ఉండేవి, డేంజర్ అని ఉంది ఉండేదమ్మా. ఆవాలు అలాగే పెడతాం, మనం పోయి ముట్టుకున్నాం మనం. అంటే దాని అర్థం ఏంటంటే మీరు అట్లా అవుతారు అని అర్థమైందమ్మా? మనం అట్లా అవుతామని అంటే ఆ బోర్డును చూసి మనం ఆగిపోవాలి. దేవుడు కూడా చెప్పాడు, వాటిని తాకి వాటిని ముట్టి వాటిని తిన్న దినమున మీరు చచ్చేదారు, మేము చచ్చిపోతాం, వాటిని ముట్టకూడదు, వాటిని తినకూడదని దేవుడు మాకు చెప్పాడు. అప్పటి వరకు దేవుని కుమార్తెలాగా ఉంది. అప్పటి వరకు, ఎప్పటి వరకు అంటే సర్పముతో మాట్లాడనంత వరకు. ఎప్పుడైతే సర్పముతో మాట్లాడిందో ఏం జరిగింది? నాలుగో వచనాన్ని మనము చదువు, నాలుగో వచనం నుండి చదువు.
అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడినని, మీరు మంచి చెడ్డలు ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు మీ అతనికి తెలియనని స్త్రీలకు స్త్రీతో చెప్పగా, ఆ స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిది, కన్నులకు అందమైనది, వివేకమిచ్చు రమ్యమైనది చూచినప్పుడు ఆమె దాని ఫలములను కొన్ని
మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలు ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు చెప్పగా ఆ స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదయ్యుండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను.
తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను.
అంటే ఇప్పుడు ఏమైపోయింది అవ్వ మనసు?
మారిపోయింది.
అవ్వ అంతరంగ స్వభావం ఏమైపోయిందమ్మా? మారిపోయింది, మారిపోయింది. అప్పటి వరకు దేవుని కుమార్తెలాగా ఉన్న అవ్వ ఎప్పుడైతే సర్పం వచ్చి మీరు చావరు, మీరు దేవతల వలె ఉందురు, మీరు దేవతల వలె ఉంటారని ఎప్పుడైతే చెప్పిందో అవ్వ యొక్క హృదయ అంతరంగ స్వభావము మారిపోయింది, మారిపోయింది. అందుకే అప్పుడు ఎలా కనిపించాయంటే కన్నులకు రమ్యమైనవిగా కనిపించాయట. ఎలా కనిపించాయట? మా పదం ఉందమ్మా అక్కడ? ఎలా ఉందట అక్కడ? ఆమె కన్నులకు ఎలా ఉందట? ఆమె కన్నులకు అందమైనది వివేకమిచ్చు రమ్యమైనది ఉండుట చూసినప్పుడు.
ఇప్పుడు మీరు షాపింగ్కి వెళ్తారు కదమ్మా, షాపింగ్కి వెళ్తారు కదమ్మా, అన్నీ ఒకటే కలర్ ఉన్నాయనుకోండి తీసుకుంటామమ్మా? అంటే ఎట్లుండాలి? కన్నులకు జిగేలు మనం, అంతేనా కదా? చూడగానే మన కన్నులకి అక్కడే కాదు స్వీట్ షాప్లో అన్నీ తెల్లగానే ఉన్నాయి స్వీట్లు కొనం మనం. రకరకాల రంగులతో ఉండాలి, స్వీట్లు కూడా రంగులతో ఉండాలి. కాబట్టి ఎప్పుడైతే సర్పం వచ్చి చెప్పిందో ఇక ఆమె కన్నులకు రమ్యమైనదిగా కనిపించిందట. ఆ తర్వాత ఆమె తెంపుకుంది తింది, వెళ్ళిపోయి తన భర్త కూడా ఇచ్చాడు, ఇచ్చింది. ఆ తర్వాత ఆయన కూడా తిన్నాడు. అంటే సర్పము రానంత వరకు అవ్వ మనస్సు లేదు, సర్పం వచ్చిన తర్వాత అవ్వ యొక్క మనస్సు మారిపోయింది. ఇప్పుడు నేనంటే ఇప్పుడు ఒక్కొక్కటి నేనంటే నేను నేనంటే ఇప్పుడు మీకు ఒక మంచి అభిప్రాయం ఉన్నాను, మంచి అభిప్రాయం, పలానా అమ్మను పలానా అమ్మను అయ్యగారు తిట్టారు అని అని మీకు తెలిసింది అనుకోండి, నా మీద ఎలాంటి అభిప్రాయం ఉంటుందమ్మా? ఎలాంటి అభిప్రాయం ఉంటుందా? నా మీద? నా అభిప్రాయం మారిపోతుందా? మారిపోతుందా? అలాగే అక్కడ కూడా సర్పం వచ్చి మాట్లాడగానే అంతరంగ స్వభావం మారిపోయింది, అంతరంగ స్వభావం మారిపోయింది. కాబట్టి మరి ఈ ఎప్పుడు స్టెబిలిటీగా ఉంటుంది మనిషి అంతరంగ స్వభావం? ఎప్పుడు స్థిరంగా ఉంటుంది అన్నప్పుడు అండి, ఎప్పుడు స్థిరంగా ఉంటుందంటే సామెతల గ్రంథంలో ఒక మాట చెబుతున్నాడు. ఇరవై నాలుగో అధ్యాయము, సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము ఐదో వచనాన్ని మనం చదువుకుందాము. ఇరవై నాలుగో అధ్యాయము
జ్ఞానము గలవాడు బలవంతుడుగా ఉండును.
ఇరవై నాలుగు ఐదు చదవం.
జ్ఞానము
జ్ఞానము గలవాడు బలవంతుడుగా ఉండును, తెలివి గలవాడు శక్తిమంతుడుగా ఉండును.
తెలివి గలవాడు
జ్ఞానము అంటే వాక్యము. ఆ హృదయములో సమృద్ధిగా దేవుని వాక్యం ఉంటే మీరు ఎలా ఉంటారంటే బలవంతులుగా ఉంటారు. ఎవరు ఎన్ని చెప్పినా పట్టించుకోరు, ఎవరు ఎన్ని చెప్పినా మీరు కృంగిపోరు, మీరు బాధపడరు. మీరు ఎప్పుడు కూడా ఎలా ఉంటారంటే బలవంతులాగా ఉంటారు, బలవంతులుగా ఉంటారు. ఎప్పుడంటే మీ హృదయంలో బలమైన వాక్యం ఉన్నప్పుడు. ప్రతి చిన్నదాన్ని మనం బాధపడిపోతూ ఉంటాం, మనం కృంగిపోతూ ఉంటాం, మనము మనము ఏడుస్తూ ఉంటాం. కానీ మన హృదయంలో వాక్యం ఉంటే మీరు బలంగా ఉంటారు, బలంగా ఉంటారు. వాళ్ళ మాటలకి వీళ్ళ మాటలకి మనము ఇదిగో మనం పడిపోము, ఒక అవ్వ పడిపోయినట్టుగా మనం పడిపోము. సర్పం వచ్చి చెప్పగానే ఇక పండు తిన్నది వీళ్ళు భర్త అంటే స్వభావం ఏమైపోయిందమ్మా? అవ్వ స్వభావం ఏమైపోయింది? మారిపోయింది, మారిపోయింది. అలాగే బైబిల్ గ్రంథంలో మరొక స్త్రీని గురించి కూడా మనం చూడగలిగితే, మరి అదే ఆదికాండం పదహారో అధ్యాయము, ఆదికాండం పదహారో అధ్యాయము మొదటి వచనం నుండి మనము చదువుకుందాము.
అబ్రాము భార్య అయిన శారయి పిల్లలు కనలేదు.
అబ్రాం భార్య అయిన శారయి అతనికి పిల్లలు కనలేదు,
వాడు ఐగుప్తు దాసి ఉండెను.
ఆమెకు హాగరును ఐగుప్తురాలి అయిన దాసి ఉండెను. కాగా శారయి, ఇదిగో నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు, నీవు దయచేసి నా దాసితో పొమ్ము, ఒకవేళ ఆమె వలన నాకు సంతానము కలగవచ్చునని అబ్రాముతో చెప్పెను.
ఇదిగో నేను పిల్లలు కనకుండా నీవు దయచేసి దాసితో
అబ్రాము శారయి మాట వినెను. ఇక్కడ కూడా మీరు ఆలోచన చేయగలిగితే, ఇక్కడ కూడా ఆమె ఏమని చెబుతుందన్నప్పుడు ఆమె ఏమని చెబుతుందన్నప్పుడు ఇదిగో నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు అని. ఇప్పుడు నేరం ఎవరి మీద వేస్తుందమ్మా? దేవుడి. నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు కాబట్టి నా దాసి అయిన శారయి ఉన్నది, ఆమెతో పొమ్మని చెప్పింది. ఒకవేళ ఆమెకు పిల్లలు పుడితే నాకు పుట్టినట్లే నా పిల్లల్లాగా నేను చూసుకుంటానని ప్రారంభంలో చెప్తున్నాను. అదే ఆమె మనసు. ఓకేనమ్మా, బాగా వినండి. ఇప్పుడు ఆమె ఏం చెప్పింది? ఒకవేళ హాగరుకు పిల్లలు పుడితే ఆ పిల్లలు నా పిల్లల్లాగా చూసుకుంటాను, నా పిల్లల్లాగా చూసుకుంటాను అని చెప్పింది. ఇది ఆ శారా గారికి ఉన్న మనసు. ఇప్పుడు ఏం జరిగింది అన్నప్పుడు అమ్మ తర్వాత మూడో వచనం, మూడో వచనం చూడండి.
కాబట్టి అబ్రహాము కనాను దేశంలో పది ఏళ్ళు కాపురం ఉన్న తర్వాత అబ్రహాము భార్య అయిన సారాయి తన దాసి అయిన ఐగుప్తురాలిని తీసుకొని తన పెనిమిటైన అబ్రహామునకు భార్యగా ఉండునట్లు
తర్వాత తన దాసి అయిన హాగరును ఐగుప్తురాలును తీసుకొని తన పెనిమిటి అయిన అబ్రహాముకు భార్యగా ఉండునట్లు అతనికి ఇచ్చెను. ఇప్పుడు మీరు ఆలోచించండి అమ్మా, ఇక్కడ ఆలోచించండి. దేవుణ్ణి ఏమైనా శారమ్మ అడిగిందా? అయ్యా నా భర్తను పలానా ఆమెకు ఇవ్వాలనుకుంటున్నాను అని అడిగిందమ్మా? మళ్ళీ ఏమనింది? నాకు పిల్లలు కలగకుండా దేవుడు చేశాడు అని అన్నది. ఓకేనమ్మా, ఇప్పుడు తర్వాత వచ్చి చదవండమ్మా.
అతడు హాగరుతో పోయినప్పుడు అది గర్భవతి ఆయెను.
అతడు హాగరుతో పోయినప్పుడు
అది తాను గర్భవతి నైనదని తెలుసుకున్నప్పుడు దాని యజమానులు దాని దృష్టికి నీచమైనదాయెను.
అది తాను గర్భవతినైనదని తెలుసుకొనినప్పుడు ఏమైందమ్మా?
దాని యజమానురాలు నీచమైనదాయెను.
తన దృష్టికి అంటే ఇప్పుడు ఎలా చూస్తుందంటే, ఎలా కనపడుతుందమ్మా యజమానులు? చెయ్యి నేను ఒక బతికేనా చూస్తున్నాను. నీచంగా నీచంగా శారాయిని చూస్తుంది, హాగరు శారాయిని చూస్తుంది. మరి కోపం రాదమ్మా? పాపం చెప్పిందే శారమ్మ గారు, చెప్పిందే శారమ్మ గారు, నా పిల్లలాగా చూసుకుంటానని చెప్పింది. కానీ హాగరు ఏమని మాట్లాడుతుంది? ఎలా ఉందట? నీచమైనదిగా కనబడుతుందట. అప్పుడు ఆ
సారాయి, నా ఉసురు నీకు తగులును, నేనే నా దాసిని నీ కౌగిలికి ఇచ్చిన తర్వాత తాను గర్భవతి నైతినని
అప్పుడు శారయి, నా ఉసురు నీకు తగులును, నేనే నా దాసిని నీ కౌగిటికి ఇచ్చిన తర్వాత తాను గర్భవతి నైతినని తెలుసుకొనినప్పుడు నేను దాని దృష్టికి నీచమైన దానినైతిని, నాకును నీకును యెహోవా న్యాయము తీర్చునుగాక అని అబ్రాముతో అని.
తెలుసుకొనినప్పుడు నేను దాని దృష్టికి నీచమైన దానినైతిని, నాకును నీకును యెహోవా న్యాయము తీర్చునుగాక అని అబ్రహాముతో అనెను.
ఇప్పుడు మధ్యలో మళ్ళీ దేవుని ఎందుకు అమ్మ లాగటం?
ఏదమ్మా, మ్యారేజ్ చేసి భర్తకు భార్యను ఆ హాగర్ని ఇవ్వడానికి నువ్వు దేవుణ్ణి అడగలేదు. ఇప్పుడు ఏమంటుందంటే, ఎప్పుడైతే హాగరు గర్భవతి అయిందో ఇప్పుడు ఏమంటుందంటే, యెహోవా నాకును నీకును న్యాయము తీర్చునుగాక. అంటే ఆమె స్వభావం, ఆమె అంతరంగ స్వభావం మారిపోయి ఇప్పుడు ఏమంటుందంటే, తర్వాత చదవమ్మా, తర్వాత వచ్చాం.
అందుకు అబ్రహాము, ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నది,
అందుకు అబ్రాము, ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నది, నీ మనసుకు వచ్చినట్లు దాన్ని చేయమని శారాయితో చెప్పెను.
నీ మనసు వచ్చినట్లు దాన్ని చేయమని సారాయితో చెప్పెను. సారాయి దాని శ్రమ పెట్టినందున ఆమె ఆమె యొద్ద నుండి అది పారిపోగా
ఆమె యొద్ద నుండి అది పారిపోగా.
పారిపో
ఇక టార్చర్ చేయడం స్టార్ట్ చేసింది, టార్చర్ చేయడము స్టార్ట్ చేసింది. ఆ టార్చర్ ఎలా ఉందంటే చెప్పుకునేంత పెద్దది కాదు, మర్చిపోయేంత చిన్నది కాదు. ఇక అక్కడి నుంచి ఆమె పారిపోయింది. ఆ తర్వాత మళ్ళీ వస్తుంది, దూత చెప్తుంది, అమ్మ నీ యజమానురాలు ఎలా ఉందో చెబుతుంది. ఆ తర్వాత అలాగా ఇష్మాయిల్ పుడతాడు. అలా ఇష్మాయిల్ పుట్టిన తర్వాత ఇప్పుడు ఏమని మాట్లాడుతుందో మనం చూడగలిగితే అదే ఆదికాండము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో అధ్యాయము పదో వచనాన్ని మనం చదువుకుందాం. ఇరవై ఒకటో అధ్యాయం పదో వచనాన్ని చదువుకుందాము.
నీ దాసి దీని కుమారుని వెలగొట్టుము, నీ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండద్దని ఉండడని అబ్రహాముతో అనెను.
చాలా ఇప్పుడేమంటానమ్మా? అప్పుడేమందమ్మా? చెప్పాలమ్మా, మీరు చెప్పాలా?
దాని
పిల్లలు కలగనప్పుడు ఏమందమ్మా?
నా కుమారులను
నా కుమారులా చూసుకుంటా అని చెప్పి ఇప్పుడేమంటానమ్మా? వాడిని వెళ్ళగొట్టు అంటే ఇప్పుడు ఏమైపోయింది?
మనసు
ఏమైపోయింది? ఆమె అంతరంగ స్వభావము మారిపోయింది, మారిపోయింది. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఆ తర్వాత వెళ్ళిపోయిన తర్వాత, రే నీ పెద్దమ్మ మనల్ని వెళ్ళగొట్టిందిరా, నీకు వచ్చే ఆస్తి కూడా ఇవ్వలేదురా అని నూరిపోసి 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 అప్పుడు అలా నూరిపోసినప్పుడు ఆ పెద్దమ్మ ఇప్పుడు ఇష్మాయిల్కి ఎలా కనపడుతుందమ్మా? ఎలా కనపడుతుందమ్మా? అందుకే ఇప్పటికీ ఇజ్రాయెల్ దేశం చుట్టూ కొన్ని పదుల సంఖ్యలో ఇష్మాయేలీలు ఉన్నారు. ఇప్పటికీ యుద్ధాలే, ఇప్పటికీ యుద్ధాలే. వాళ్ళకి వీళ్ళకి ఎందుకు పట్టడం లేదంటే ఇదే యుద్ధం, ఇదే యుద్ధము, యుద్ధము. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే పిల్లలు కలగనంత వరకు శారమ్మ మనసు వేరు. ఎప్పుడైతే కొడుకు పుట్టాడో వాడిని వెలగొట్టు, వాడిని వెలగొట్టని ఆమె మనస్సు మారిపోయింది, మనస్సు మారిపోయింది. కాబట్టి ఇది రెండో సందర్భం అయితే మరొక సందర్భం చూసుకొని మనమందరం కూడా ముగించుకుందాము. ఈ మధ్యకాలంలో నేను విన్నాను, ఏమైనాను అంటే అమ్మ, అక్క చెల్లెల్లో కూడా, అక్క అక్క చెల్లెళ్ళు ఉంటారు కదమ్మా, అక్క చెల్లెళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా పడటం లేదంట.
అక్క చెల్లెళ్ళు కూడా పట్టం లేదట. వాళ్ళు మాట్లాడతారు కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చూడగలిగితే అక్క చెల్లెళ్ళకు వాళ్ళకు వాళ్ళకు పడదట. ఇది మనం చూస్తున్నాం. కానీ ఇది ఎక్కడ కనబడుతుందంటే బైబిల్ గ్రంథంలో ఒక అక్క చెల్లెళ్ళ స్టోరీ మీరు చూడగలిగితే, ఒక యథార్థ గాథ మీరు చూడగలిగితే, అదే ఆదికాండం దయచేసి ముప్పై అధ్యాయము, ఆదికాండము ముప్పై అధ్యాయము మొదటి వచనం నుండి మనం చదువుకుందాము.
రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్కయందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము నిమ్ము, లేని యెడల నేను చచ్చెదను.
అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము నిమ్ము, లేని ఎడల నేను చచ్చేదను. అంటే ఇప్పుడు ఎవరి మీద అసూయమ్మా?
అక్క మీద
అమ్మ ఎవరి మీద అసూయమ్మా? రాహేలు తాను యాకోబుకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్కయందు అసూయపడి, తన అక్కయందు అసూయపడి అంటే నా అక్కకు పిల్లలు ఉన్నారు, నాకు పిల్లలు లేరు, నన్ను బతకమంటావా నన్ను చావమంటావా ఎవరు అడుగుతుందమ్మా?
యాకోబు.
యాకోబును అడుగుతుంది. యాకోబు గారు ఇచ్చేది అలాగని భార్య గారు ఇచ్చేది. ఎవరు ఇవ్వాలి? ఎవరు ఇవ్వాలమ్మా? దేవుడు ఇవ్వాలి, దేవుడు ఇవ్వాలి. ఇప్పుడు అడుగుతుంది. అప్పుడు ఏం జరిగింది చదవమ్మ తర్వాత.
యాకోబు యాకోబు కోపం రాహేలు మీద
యాకోబు యాకోబు కోపము రాహేలు మీద రగులుకొనగా అతడు, నేను నిన్ను గర్భఫలము నివ్వకపోయిన దేవునికి ప్రతిగా ఉన్నానా అనేను.
అతడు, నేను నీకు గర్భఫలము ఇయ్యకపోయినా, అందుకు ఆమె, నా దాసి అయిన బిల్హా ఉన్నది కదా, ఆమెతో పొమ్ము, ఆమె నా కొరకు పిల్లలను కనును,
అందుకామె, నా దాసి అయినా బిల్హా ఉన్నది కదా, ఆమెతో పొమ్ము, ఆమె నా కొరకు పిల్లలు కన్ను, అలాగుననే ఆమె వలన నాకు పిల్లలు కలుగుదురని చెప్పి తన దాసి అయిన బిల్హాను అతనికి భార్యగా ఇచ్చెను.
అలాగనే ఆమె వలన నాకు పిల్లలు కలుగుదురని చెప్పి చెప్పి తన దాసి అయిన బిల్హాను అతని భార్య
ఇక్కడ కూడా ఇక్కడ కూడా నా దాసితో వెళ్ళు, ఆమెకు పిల్లలు పుడితే నా పిల్లలు చూసుకుంటానని చెప్పిందాం. ఇక్కడ కూడా అదే సందర్భము. తర్వాత చదవ చదువు.
తన దాసి అయిన యాకోబు ఆమెతో పోగా బిల్హాకు గర్భవతి అయి యాకోబునకు కుమారుని కనెను.
కుమారుని కనెను.
అప్పుడు రాహేలు, దేవుడు నాకు తీర్పు తీర్చెను,
అప్పుడు రాహేలు, దేవుడు నాకు న్యాయము తీర్చెను,
తీర్పు తీర్చెను,
న్యాయ నాకు తీర్పు తీర్చెను, ఆయన నా మొర విని నాకు కుమారుని దయచేసి అనుకొని అతనికి దాను అను పేరు పెట్టాను.
ఆయన నా మొర విని నాకు కుమారుని దయచేసెను దాని అతనికి దాను అని పేరు పెట్టెను.
కన్నదేమో బిల్హా, పేరు పెట్టింది ఎవరమ్మా? రాహేలు పేరు పెట్టింది. తర్వాత చదవండి.
రాహేలు దాసి అయిన
రాహేలు దాసి అయిన బిల్హా తిరిగి గర్భవతి అయి యాకోబుకు రెండవ కుమారుని కనెను.
తిరిగి గర్భవతి అయి యాకోబునకు అప్పుడు రాహేలు, దేవుని కృప విషయమై నా అక్కతో పోరాడి గెలిచితిననుకొని అతనికి నఫ్తాలి అని పేరు పేరు పెట్టెను.
అప్పుడు రాహేలు దేవుని కృప విషయమై నా అక్కతో పోరాడి గెలిచితిననుకొని అతనికి నఫ్తాలి అను అను పేరు పెట్టెను. నా అక్కతో పోరాడి గెలిచింది అని అతనికి నఫ్తాలి అని పేరు పెట్టాను. ఇప్పుడేం జరిగిందమ్మా? ఇప్పుడేం జరిగింది చూడండి అమ్మా.
లేయా తనకు కాన్పు కాన్పు ఉడుకుట చూచి తన దాసి అయిన జిల్పాను తీసుకుని యాకోబునకు ఆమెను భార్యగా ఇచ్చెను.
ఉడుకుట చూచి తన దాసి అయిన జిల్పాను తీసుకొని యాకోబునకు భార్యగా ఇచ్చెను. ఇప్పుడు మళ్ళీ లేయా ఏం చేసిందమ్మా?
తన
నువ్వేనా ఇచ్చేది, నేను ఇస్తానని చెప్పి తన దాసిని యాకోబుకు భార్యగా ఇచ్చింది. తర్వాత
లేయా దాసి అయిన జిల్పా యాకోబునకు కుమారుని కనగా లేయా ఇది అదృష్టమే కదా అనుకొని అతన్ని గాదు అను పేరు పెట్టెను.
లేయా ఆ, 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 అతనికి గాదు అను పేరు పెట్టాడు. ఇలా మనం ఆలోచన చేయగలిగితే, ఇలా మనం చూడగలిగితే, వాళ్ళ మనసును చూడండి, వాళ్ళ మనసు అక్కయందు అసూయపడి నా అక్కతో పోరాడి గెలిచింది అని, అంటే వాళ్ళ మైండ్ చూడండి, వాళ్ళ అంతరంగ స్వభావం చూడండి, అంతరంగ స్వభావం చూడండి. కాబట్టి మన అంతరంగ స్వభావం దృఢంగా ఉండాలి అంటే, మనము బలంగా ఉండాలి అంటే, మన హృదయంలో ఏముండాలి అంటే సమృద్ధిగా దేవుని వాక్యం ఉండాలి. ఏముండాలమ్మా? సమృద్ధిగా దేవుని వాక్యం ఉండాలి మన హృదయంలో. అప్పుడు దేనికి మనము మనం ఫీలుగామో, మనం బాధపడము, మనం దుఃఖపడము. కాబట్టి మరి ఎలా ఉండాలో త్వర త్వరగా ఒక రెండు మాటలు చూసుకొని మనం అందరం కూడా ముగించుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాము. నాలుగో అధ్యాయం పన్నెండవ వచనము.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలం గలదై
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై
రెండంచులు గల ఎటువంటి ఖడ్గం కంటే
రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేనో వాడిగా ఉండి
వాడిగా ఉండి ప్రాణార్థములను కీళ్లను మూలుగులను విభజించినంత మటుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను
ఆ కీళ్లను మూలుగులను విభజించినంత మటుకు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
శోధించుచున్నది.
అంటే వాక్యము ఎక్కడికి వెళుతుందంటేనమ్మా మూలుగుల వరకు వెళుతుంది. మూలుగు అంటాం కదమ్మా, మూలుగు అంటాం కదా, ఆ మూలుగుల వరకు దేవుని వాక్యం వెళుతుంది. ఆ మూలుగు దగ్గర మనకి ఏం తయారవుతుందంటే బ్లడ్ అనేది తయారవుతుంది, రక్తం తయారవుతుంది. ఆ రక్తంలో ఏముందంటే మనిషి మనస్సు రక్తంలో ఉంది, రక్తంలో ఉంది అని. ఇప్పుడు వాక్యం ఎక్కడ దాకా వెళ్ళాలి అంటే మూలుగు దాకా వెళ్ళాలి, రక్తం మూలుగు దాకా వెళ్ళాలి, అక్కడి దాకా వెళ్ళేది రక్తము. కాబట్టి మన మనస్సు దృఢంగా ఉండాలి అంటే, మన మనస్సు బలంగా ఉండాలి అంటే మనలోనికి వాక్యం వెళ్ళాలి, మనలోనికి వాక్యం వెళ్ళాలి. మీ అందరూ తెలిసిన ఒకటి ఆ మధ్యకాలంలో వార్తలో వచ్చింది ఒక సందర్భం. ఆమె ఏం చేసిందంటే మొత్తం మీద ప్రియుడు ప్రియునికి ఏం చేసిందంటే భర్త యొక్క ప్లాస్టిక్ సర్జరీ చేయించింది. ముఖము, ప్రియుడి ముఖము భర్త యొక్క ప్లాస్టిక్ సర్జరీ చేయించింది. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు తల్లిదండ్రులు ఏమనుకుంటున్నారంటే, మా కొడుకే కదా అనుకుంటున్నారు, మా కొడుకే కదా అనుకుంటున్నారు. ఇలాగా ఇలాగ నడుస్తా ఉన్నాయి నడుస్తూ ఉన్నాయి. అయితే వీడు మాంసం విపరీతంగా తింటున్నాడు, మటన్ విపరీతంగా తింటున్నాడట. తల్లిదండ్రులకు డౌట్ వచ్చింది, నా కొడుకైతే మటన్ అలవాటు లేదు కదా వాడికి, నా కొడుకైతే మటన్ అలవాటు లేదు కదా, వీడు విపరీతంగా తింటున్నాడని చెప్పి మొత్తం మీద డౌట్ వచ్చి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కేసు పెడితే అసలు విషయం బయటకు వచ్చింది. అసలు విషయం బయటకు వచ్చింది ఏంటంటే, అప్పటికే వాళ్ళ కొడుకు చనిపోయాడు. ఆ కొడుకు ఫేస్ లాంటి ఒక ప్లాస్టిక్ సర్జరీ భార్య ప్రియుడికి చేయించింది. అంటే ఆ భార్య మనసు చూడండి, ఆ భార్య మనసు చూడండి. అందుకే దేవుడు అంటున్నాడు, మన మనసు దృఢంగా ఉండాలి, బలంగా ఉండాలి. అంటే సమృద్ధిగా వాక్యం ఉండాలి, సమృద్ధిగా వాక్యం ఉండాలి మనలో. చివరిగా ఎప్పుడు మన అంతరంగ స్వభావం అందంగా దేవునికి కనపడుతుందో మనం చూడగలిగితే, చివరిగా ఈ మాట చదువుకొని ముగించుకుందాము. దయచేసి మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయము, మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనం చదువుకొని ముగించుకుందాం.
అటువలే
చదవము.
అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలును
అటువలే పూర్వము దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను
తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత
తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తామే అలంకరించుకొనిరి.
అలంకరించి
కాబట్టి మన యొక్క హృదయం యొక్క అంతరంగ స్వభావము ఎప్పుడు బాగుంటుంది అన్నప్పుడు, ఇదిగో ఆ మృదువైనట్టు ఆ
సాధువైనట్టు మృదువైనట్టు అయినను అక్షయ అక్షయ అలంకారం గల
అక్షయ అలంకారము గల మీ హృదయము యొక్క అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను.
మీ హృదయము అంతరంగ స్వభావము అలంకారంగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువ గలది.
అది దేవుని దృష్టికి మిగుల విలువగలది. కాబట్టి ఏది విలువగలది అన్నప్పుడు అమ్మా, ఏది విలువగలది అన్నప్పుడు ఒక ఆయన, మరి ఎక్కడో నేను నిన్ననే చదివాను, ఒక ఆయన ముఖానికి అన్ని మచ్చలు ఉన్నాయి, ఇట్లా ఇట్లా లొంటలు పడతాయి కదమ్మా, గుంటలు పడతాయి కదా, ముఖానికి అన్ని మచ్చలు ఉన్నాయట. అందరూ అనేవాళ్ళట స్కూల్లో కానీ సమాజంలో కానీ వాళ్ళ ముఖానికి మచ్చలు ఉన్నాయి, అందంగా లేదు, అందంగా లేదు అని అన్నప్పుడు వీళ్ళు అమ్మకు చెప్పుకున్నాడట. అప్పుడు అమ్మ అన్నదట, ఏమన్నదంటే, నాన్న నీ ముఖము మీద ఉన్న మచ్చలు కాదు, నువ్వు కష్టపడి ఒక మంచి పొజిషన్లో నువ్వు, అప్పుడు నీ ముఖము మీద ఉన్న మచ్చలు ఎవరు పట్టించుకోరు, ఎవరు పట్టించుకోరు అంటారు. అందుకే మరి మ్యారేజ్లో సంబంధాలు చూడాలమ్మా, ఒకవేళ గవర్నమెంట్ జాబ్ ఉన్నదనుకోండి, అమ్మాయి ఏమో తెల్లగా మిల్క్ బ్యూటీలాగా ఉన్నదనుకోండి, ఇప్పుడు వీడేమో నల్లగా ఉన్నాడు అనుకోండి, ఎట్లా ఉంటుందమ్మా? ఆమె మిల్క్ ఏమో డికాషన్ లాగా ఉంది. చేస్తారా చేయాలి అంటే ఏం చూస్తారు? ఏం చూస్తారమ్మా? అందం కనపడదు. అప్పుడు ఏం కనపడదు అన్నప్పుడు గవర్నమెంట్ జాబ్. అలాగే ఈ తల్లి కూడా ఏమన్నదంటే, నీ ముఖం మీద ఉన్న మచ్చలు కనపడకుండా సమాజానికి ఉండాలి అంటే, సమాజం పట్టించుకోకుండా ఉండాలి అంటే, ఇదిగో నువ్వు కష్టపడు, ఒక మంచి పొజిషన్లోకి రా, ఒక మంచి పొజిషన్లోకి రా నువ్వు. అప్పుడు నీ ముఖం మీద ఉన్న మచ్చ ఎవరు చూస్తున్నారు అని చెప్తే, ఆయన అలా కష్టపడి కష్టపడమ్మా ఒక మంచి పొజిషన్లోకి వెళ్ళాడట, ఒక మంచి పొజిషన్లోకి వెళ్ళాడట. ఇది జరిగింది కాదు. ఇప్పుడు కూడా ఏదంగా ఉండాలి అన్నప్పుడు మన అంతరంగ స్వభావము, మన క్యారెక్టర్, మన గుణము అనే ఆ అలంకారము అది ఎలా ఉండాలి అన్నప్పుడు అది దేవునికి అందంగా కనిపించాలి, దేవునికి అందంగా కనిపించాలి. అప్పుడు దేవునికి మనం నచ్చుతాము. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే, ఒక సర్పము మాట్లాడకముందు అవ్వ మనసు వేరు, సర్పము మాట్లాడిన తర్వాత అవ్వ మనసు వేరు. ఆగరు గర్భవతి కాకముందు సారమ్మ మనసు వేరు, ఆగరు గర్భవతి అయిన తర్వాత ఆమె మనసు వేరైపోయింది. ఆ తర్వాత మనం ఆలోచన చేయగలిగితే, ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో ఉన్నాయి, ఎన్నో సందర్భాలు ఉన్నాయి. మన మనసు దృఢంగా ఉండాలి అంటే ఎక్కువ వాక్యాన్ని చదవండి. మీ హృదయమును వాక్యంతో నింపుకొని దేవుని కొరకు బలముగా ఉండాలని కోరుకుంటూ నా మాట ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆమేన్.